మనుషులుగా మనం చేసిన పాపాలే ఇప్పుడు మనకు శాపాలుగా చుట్టుకుంటున్నాయని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అన్నారు. ఖమ్మంలో ఆయన పలు అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభించారు. చెరువులు, నాలాలను, వాగులను ఆక్రమించి ఇల్లు కట్టుకుంటే నీరు మన ఇంట్లోకే వచ్చిందన్నారు. గత వర్షాకాలంలో మున్నేరు ముంపుతో అందరం ఎంత ఇబ్బంది పడ్డామో చూశామన్నారు. అధికారులు చేసే అభివృద్ధి కార్యక్రమాలకు ఖమ్మం నగర ప్రజలు సహకరించాలని మంత్రి విజ్ఞప్తి చేశారు.
కోపంగా ఉన్న ఖమ్మం ఇప్పుడిప్పుడే తేరుకుంటుంది. దానికి అభివృద్ధి చేసేదానికి చాలా నిధులు కావాలి, మీ యొక్క సహకారం కావాలి. కాబట్టి ఖమ్మం ప్రజల్ని నేను ఒక్కటే ఒకటి కోరుతున్నా, అన్ని విషయాల్లో ప్రజలు సహకరించండి. నష్టపోయే పేదలకి పూర్తి స్థాయిలో అధికారులు సహకరించాలి. మొన్న చూశారు వరదలు వచ్చినప్పుడు ఇళ్లన్నీ మునిగిపోయి మనం సంపాదించుకున్నటువంటి వస్తువులన్నీ తడిసిపోయి కట్టుబట్టలతోటి బయటకు వచ్చి నరకయాతన అనుభవించినప్పుడు నిజంగా బాధ అనిపించింది. ఇప్పుడు రోడ్డు వేసినా, కాలువ తవ్వినా, ఇంకో పని చేసినా మీకోసం, మీ భవిష్యత్తు కోసం తప్ప మా కోసం, మా సొంతం కోసం కాదు. మీరు ఇచ్చారు కాబట్టి అవకాశం. ఆ కొద్ది రోజుల్లో మీకు ఏ సౌకర్యం చేస్తే మా మనసు సంతృప్తి పడుతుందో, మీకు శాంతన కలుగుద్దో, మీరు సంతోషంగా ఉండగలుగుతారో దానికోసమే మా ప్రయత్నం ఉంటుంది తప్ప వేరే దానికి ఉండదు అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనవి చేస్తాం.